నామినేషన్ల ప్రక్రియను సక్రమంగా నిర్వహించేందుకు గాను కలెక్టరేట్లోని మీటింగ్ హాల్లో సమావేశం నిర్వహించారు.
క్యాండిడేట్స్ కూడా ముందే ఇవన్నీ ఫిల్ చేసుకుని వస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఫోటోగ్రాఫ్స్, డిక్లరేషన్ ఇవన్నీ సైజెస్ ఇవన్నీ కూడా ఒక కరెక్ట్ కూడా ఒక నామినేషన్ హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఎన్నికల రిటర్నింగ్ అధికారి కలెక్టర్ VP Gautam, commissioner Sunil Dutt కలిసి ఈ సమావేశాన్ని
so ఈ ఫామ్స్ అని nomination date of counting 4th June and finally 6 June వరకు అంత 4th June వరకు మనం
చెప్పేసి
సమీక్షించారు.
కౌంటింగ్ కూడా చేస్తాము. ఈ నామినేషన్ క్యాండిడేట్ కనుక schedule caste, schedule tribe candidates కనుక అయితే వాళ్ళకి చాలా మంది కంటెస్ట్ చేస్తారు వేరే వేరే కాన్స్టిట్యున్సీస్ నుంచి.
చెప్పండి రమ్మా.
కాబట్టి ఒకవేళ వేరే కాన్స్టిట్యున్సీకి సంబంధించిన క్యాండిడేట్ కనుక వచ్చి ఖమ్మం పార్లమెంటరీ సో క్యాండిడేట్ వేరే ఎక్కడైనా ఓటర్ అయి ఉండొచ్చు, కానీ ప్రపోజర్స్ మాత్రం ఖచ్చితంగా 10 మంది ప్రపోజర్స్ కావాల్సి ఉంటుంది. సో ప్రపోజర్
ఒక ప్రపోజరే పెడితే అప్పుడు బీఫామ్ రాని పక్షంలో వాళ్ళు. Thank you Adarsh. అందరికీ ఈరోజు మిమ్మల్ని ఇక్కడ IDOC. So now I request CP గారు టు అడ్రస్ the press. ఇండిపెండెంట్గా ఉండాలంటే రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ అంటే యూజువల్లీ ఒక ప్రపోజర్ పెడతారు. ఇండిపెండెన్స్, అన్రికగ్నైజ్డ్ పార్టీస్ అంటే 10 మంది ప్రపోజర్స్ పెట్టాలి. సో వాళ్ళు 10 మంది ప్రపోజర్స్ పెట్టి ఉన్నారని అనుకోండి. సో పొలిటికల్ పార్టీ అయ్యి ఉన్నా కూడా జాగ్రత్త పడి సరే మనకు బీఫామ్ రాకపోతే ఇండిపెండెంట్గా అయినా ఫ్రీలో ఉంటామని చెప్పి ఏ ఫామ్ బీ ఫామ్ రెండు కూడా ఇవ్వాలి. అంటే బీ ఫామ్ అనేది ఎవరు నిన్న పొలిటికల్ పార్టీస్ అందరికి కూడా మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. పొలిటికల్ పార్టీస్ అంటే రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్, కానీ చాలామంది అన్రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్ ఉంటారు, ఇండిపెండెంట్ క్యాండిడేట్స్గా కంటెస్ట్ చేయాలని అనుకునే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళందరికీ కూడా మీ ద్వారా కూడా ఇన్ఫర్మేషన్ చేరవేయాలనేది ఈ మీడియా సమావేశం ఒక ప్రత్యేక అంటే అబ్జెక్టివ్, ఇది ఉద్దేశం. సో మనకు ఖమ్మం ఐడిఓసి కొత్త కలెక్టరేట్లో నామినేషన్స్, స్క్రూటినీ, విత్డ్రావల్ ఇవన్నీ కూడా ఇక్కడనే జరుగుతుంది. సో నేనే రిటర్నింగ్ ఆఫీసర్. సో నా చేంబర్ కలెక్టర్ చేంబరే రిటర్నింగ్ ఆఫీసర్ చేంబర్గా ఉంటుంది. అక్కడనే నామినేషన్ రిసీవ్ చేసుకోవడం కావచ్చు, స్క్రూటినీ కావచ్చు, విత్డ్రావల్ కావచ్చు, అవన్నీ ఆ ప్లేస్లోనే జరగాల్సింది ఉంటుంది. సో వేరే ఎక్కడ కూడా వచ్చి నామినేషన్ ఇస్తే తీసుకోవడానికి లేదు outside that chamber. So that chamber is the sacrosanct, అక్కడే వచ్చి ఇవ్వాల్సింది ఉంటుంది. సో మీకు తెలుసు, అంటే రిటర్నింగ్ ఆఫీసర్ ఆ క్యాంపస్ నుంచి 100 మీటర్స్ అవతల వరకే వాళ్ళు ప్రొసెషన్గా రావడం కావచ్చు. ఇప్పుడు పొలిటికల్ పార్టీస్ నామినేషన్కి ర్యాలీ ఎలా కూడా వస్తారు. సో అట్లా వచ్చేటప్పుడు ఆ ర్యాలీ కావచ్చు, అలాంటిది ఇప్పుడు పోలీస్ బందోబస్తు ఉంటుంది ఆ 100 మీటర్ పాయింట్లో. సో ఆ 100 మీటర్ పాయింట్లోనే ఆ ర్యాలీస్ అవన్నీ కూడా అక్కడే బ్రేక్ చేయడం జరుగుతుంది. So within the 100 meters only 3 vehicles are allowed. ఆ 3 వెహికల్స్ లాజిక్ ఏంటంటే, యూజువల్లీ నామినేషన్ వేయడానికి క్యాండిడేట్తో పాటు ఒక నలుగురు వస్తారు. ఇండిపెండెంట్ క్యాండిడేట్ అయ్యేటప్పుడు 10 మంది దాకా కూడా వస్తారు, ప్రపోజర్స్ 10 మంది ఉంటారు కాబట్టి. సో వాళ్ళు రావాలంటే ఒక 3 వెహికల్స్ కావాలనే ఉద్దేశంతో 3 vehicles are allowed within the 100 meter perimeter. So వాళ్ళు ఆ 3 వెహికల్స్ వచ్చేసి వాళ్ళు ఫస్ట్ ఎక్కడంటే మనం ఇక్కడ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసాం, అక్కడ ఒకటి ఏర్పాటు చేసాం, ఇటు సైడ్ ఎంట్రన్స్ అంటే ఇటు సైడ్ ఏర్పాటు చేసాం. ఆ హెల్ప్ డెస్క్లో nomination forms, blank forms available ఉన్నాయి ఆల్రెడీ లాస్ట్ 4 డేస్గానే.